రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి రెడ్డిల మనోభావాలను దెబ్బతీసే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ రెడ్డిల యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే చర్యలకు పాల్పడుతున్నారు. ఈ చర్యల ఫలితంగా గ్రామాల్లో కులాల మధ్య చిచ్చు పెట్టే విష సంస్కృతికి ఈ వ్యక్తి బీజాలు వేస్తున్నాడు. వీడి యొక్క ఆశయం అనేది ఏంటి అంటే ముఖ్యమంత్రి కావాలి, రాజకీయంగా లబ్ధి పొందాలి, ఆర్థికంగా బలపడాలి అనే లక్ష్యం తప్ప వీడికి ఏ విధమైనటువంటి లక్ష్యం లేదు. స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో వీడు ముందుకెళ్తున్నాడు. మనం బీసీ ఉద్యమంలో చూసినట్టయితే ఆర్ కృష్ణయ్య 40 సంవత్సరాలుగా అందరితో స్నేహపూరితంగా ఉండి ఉద్యమాలు చేస్తున్నాడు. మందకృష్ణ మాదిగ కావచ్చు, ఎంతో మంది ఉద్యమకారులు. అలాగే తెలంగాణ చరిత్ర చూసినట్టయితే ఎంతో మంది రెడ్డిలు తెలంగాణ కోసం సాయుధ పోరాటంలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాంటి కులాన్ని దూషించడం అనేది సమంజసం కాదు. బిడ్డ, నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా నిన్ను ప్రజాక్షేత్రంలో శిక్షించడం జరుగుతుంది. అదేవిధంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ రాజీనామా చేసి రాజకీయాల్లోకి వెళ్ళాలి. మళ్ళీ కనుక రెడ్డిల గురించి నీవు క్షమాపణ చెప్పి ఇక ముందు క్రమశిక్షణతో ఉన్నట్టయితేనే మేము నీ గురించి ఆలోచించే విధంగా ఉండదు. నీ యొక్క పద్ధతి మారకపోతే ఖచ్చితంగా నిన్ను ప్రజాక్షేత్రంలో శిక్షించడం జరుగుతుంది.
ఏదైతే మొన్న తీన్మార్ మల్లన్న బీసీల గురించి వరంగల్లో బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్నారు. సరే, దానికి మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఏ విధమైన ఎన్నెన్న సభలు ఏర్పాటు చేసుకొని మేము మా రెడ్డిల తరఫున మా ఎలాంటి ఆబ్జెక్షన్స్ మా దగ్గర ఉండవు. కాకపోతే మా జాతిని విమర్శించే హక్కు నీకు ఎవరిచ్చిండ్రు? అసలు నువ్వు ఎమ్మెల్సీ ఎట్లయినావు? నిజంగా నీకు ఓట్లేసిన వాళ్ళు ఎవరో మాకైతే అర్థమవుతలేదు. రెడ్డి జాతిని, ఓన్లీ ఒక రెడ్డి జాతిని నువ్వు ఉద్దేశించి ఇంతగానం ఎందుకు మాట్లాడుతున్నావో మాకు అర్థమవుతలేదు. అంటే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు రెడ్డి జాతిని? ఊళ్ళల్లో రెడ్డి అంటే ఏదైనా ప్రతి దానికి రెడ్డిల దగ్గరికి ఎవరైనా కూడా ప్రతి కులాలకు రెడ్డిలకు మంచి సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలను నువ్వు దెబ్బతీయాలని చూస్తున్నావు. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు నువ్వు ఇంకొకసారి చేస్తే మేము మాత్రం ఊరుకోము. ఇప్పటికీ నువ్వు ఏదైతే చేసినావో ఆ వ్యాఖ్యల ఉపసంహరించుకొని రెడ్డి జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
జై రెడ్డి, జై రెడ్డి.
జై జై రెడ్డి.